Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ మరి నిన్న అరెస్ట్ అవ్వడం చూసాం. సో ఆయన ప్లేస్లో ఇప్పుడు వేరే వ్యక్తిని కూడా చీఫ్ మినిస్టర్గా అనౌన్స్ చేశారు. మరి ఎవరిని అనౌన్స్ చేశారు, అసలు అరెస్ట్ గల కారణాలు ఏంటి సార్?
యా నిన్న మనం చెప్పుకున్నాం అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. అరెస్ట్ అయితే వాళ్ళ భార్య కల్పన సోరెన్ వస్తుందేమో అనుకున్నాం. బట్ ఆయన్ని నిన్న ఐదు గంటలకి అదుపులోకి తీసుకున్నారు, సాయంత్రం ఐదు గంటలకి. అయితే అరెస్ట్ మాత్రం టెన్ ఓ క్లాక్ చూపించినట్టుగా తెలుస్తుంది. దాంతో ఆయన గవర్నర్ దగ్గరికి వెళ్ళి రిజైన్ రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది సీఎంగా. ఆల్రెడీ మొన్న మనం చెప్పుకున్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ అంటే coalition Congress and J M M Jharkhand Mukti Morcha ఈ రెండు పార్టీలకు సంబంధించి ఎమ్మెల్యేలందరినీ కూడా రాంచీకి పిలిపించారు ఆల్రెడీ. సో వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళందరూ గవర్నర్ దగ్గరికి వెళ్ళి మాకు మెజారిటీ ఉంది కాబట్టి మమ్మల్ని ప్రభుత్వానికి ఆహ్వానించాలని అడుగుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఈ కల్పన సోరెన్కే ఇద్దామని హేమంత్ సోరెన్ అనుకున్నాడు. బట్ కల్పన ఆయనకు పోటీగా ఆమెకు పోటీగా వాళ్ళ సిస్టర్ హేమంత్ సోరెన్ సిస్టరు ఆమె సీతా సోరెన్ ఆమె కూడా రంగంలోకి దిగింది. సో వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చేసరికి వాళ్ళొద్దు మూడో వ్యక్తిని పెడదామని చంపై సోరెన్ అనే ఇంకొక ఆయనకి, ఆయన రవాణా శాఖ మంత్రి. గతంలో ఈ హేమంత్ సోరెన్ వాళ్ళ ఫాదరు శిబు సోరెన్, ఆ శిబు సోరెన్ జే జార్ఖండ్ ముక్తి మోర్చా పేరుతో పార్టీ పెట్టి సో జార్ఖండ్ ప్రత్యేక రాష్ట్రంగా బీహార్ నుంచి జ విడిపోయిందనమాట జార్ఖండ్. సో ఇక్కడ ఎట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిందో అట్లాగే అక్కడ బీహార్ నుంచి జార్ఖండ్గా రాష్ట్రం విడిపోయింది. ఆ జార్ఖండ్ ముక్తి మోర్చా తరపున ఉద్యమాలు చేసింది వీళ్ళ ఫాదరు అర్జున్ ముండా ఇలాంటి వాళ్ళు అనమాట. సో ఈయన వాళ్ళతో కలిసి పనిచేసిన వ్యక్తి చంపై సోరెన్ ఈ శిబు సోరెన్ అసిస్టెంట్గా పనిచేశారు. సో ఆయనకి జార్ఖండ్ టైగర్ అని కూడా బిరుదు అనమాట. ఎందుకంటే ఆయన ట్రైబల్ వ్యక్తి. సో ఆయన వ్యవసాయదారు కుటుంబం, చాలా పెద్ద కుటుంబం వాళ్ళది. సో ఈయనకు కూడా నలుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఏడు మంది సంతానం ఈ చంపై సోరెన్కి కూడా. సో ఆయనకు మంచి పేరుంది. సో ఆయన్ని ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన ఇప్పుడు సీఎంగా ఈరోజు ప్రమాణ స్వీకారం ఈరోజు కానీ రేపు కానీ చేసే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
ఈ లోపల ఈ హేమంత్ సోరెన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి, యాక్చువల్గా ఢిల్లీలో మొన్ననే ఢిల్లీలో ఈయన అధికారిక నివాసం మీద దాడి చేసింది ఈడీ. అప్పుడు ఈయన లేడు, ఒక వన్ డే పాటు యూజీలోకి వెళ్ళిపోయాడు, ఎక్కడ ఉన్నాడో తెలీదు. సో అక్కడ దాదాపు పన్నెండు పదమూడు గంటలు మొత్తం సోదాలు చేసి ఒక బిఎండబ్ల్యూ ఎస్యూవి అండ్ ముప్పై ఆరు లక్షల డబ్బులు, కొన్ని డాక్యుమెంట్స్ని పట్టుకుపోయినారు. ఆ తర్వాత ఈయన చార్టర్డ్ ఫ్లైట్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంది. దాని అక్కడికి వస్తే అరెస్ట్ చేద్దాం అన్నట్టు అక్కడ ఒక బ్యాచ్ కూర్చున్నారు వీళ్ళు. అందుకని ఈయన దాదాపు వెయ్యి రెండు వందల కిలోమీటర్ల ల్యాండ్ మార్గంలో ఢిల్లీ నుంచి రాంచీకి చేరుకున్నాడు. రాగానే వాళ్ళు ఇక్కడ ఒక బృందం వచ్చారు, వాళ్ళు ఆయన్ని ఇక్కడ అదుపులోకి తీసుకున్నారు. సో ఆయన రాగానే ఆయన కూడా ఈడీ మీద ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టాడు, అట్రాసిటీస్ యాక్ట్ కింద. సో తర్వాత హైకోర్టులో పిటిషన్ వేశాడు. బట్ హైకోర్టులో ఇమీడియట్గా విత్డ్రా చేసుకుని సుప్రీంకోర్టులో ఈయన తరపున కపిల్ సిబల్ అండ్ అభిషేక్ సింఘ్వి వాళ్ళిద్దరూ అడ్వకేట్స్ వాళ్ళు కేసు పెట్టారు. అది రేపటికి విచారణ, ఫ్రైడేకి విచారణకి వస్తుంది. సో ఇది ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఆయన మీద కేసు ఏంటంటే ఇక్కడ రాంచీలో ఒక ల్యాండ్ మాఫియా రకరకాల పద్ధతుల్లో వందల కోట్ల విలువైన ల్యాండ్ని ఎవరెవరి దగ్గర నుంచో దొంగ పత్రాలు సృష్టించి రాయించుకొని తాము వేరే వాళ్ళకి అమ్మారన్నమాట. ఇవన్నీ నకిలీ స్టాంపులు, నకిలీ సంతకాలు ఇవన్నీ చేసిన ఒక మాఫియా. ఆ మాఫియాకి ఈయన హెల్ప్ చేశాడనేది అభియోగం అన్నమాట. అది ఒక అభియోగం. రెండోది స్టోన్ మైనింగ్, షబీబ్గంజ్ అంటారు. షబీబ్గంజ్ అనే జిల్లా ఉంది. ఆ జిల్లాలో స్టోన్ మైనింగ్ని ఒక షెల్ కంపెనీకి ఇచ్చాడు. అంటే ఆ కంపెనీకి అంతకుముందు ఏ రకమైన అనుభవం లేదు. ఆ కంపెనీకి స్టోన్ మైనింగ్ని కట్టబెట్టాడు. ఆ షెల్ కంపెనీ ఈందే అని ఇంకొక రెండో అభియోగం. సో ఈ land mafia and mining mafia, ఈ రెండు మాఫియాలతో ఈయన కొమ్మక్కయి అక్రమాలకి అవినీతికి పాల్పడ్డాడు అనేది ఈడీ ప్రధానంగా ఆరోపణ. దీని మీద ఆయనకి పిఎంఎల్ఏ చట్టం అంటారు. టూ థౌజండ్ టూలో వచ్చిన పిఎంఎల్ఏ చట్టం. ఈ ఈ P M prevention of money laundering act అనమాట పిఎంఎల్ఏ అంటే. సో ఈ మనీ లాండరింగ్ యాక్ట్ అనేది వెరీ వెరీ పవర్ఫుల్ యాక్ట్. దీని కింద బెయిల్ అంత ఈజీగా రాదు. రెండోది బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అంటారు. అంటే నిర్దోషిగా నిన్ను నువ్వు నిర్దోషిగా నిరూపించుకోవాలి తప్ప ప్రాసిక్యూషన్కి అవసరం ఉండదు. చాలా సెక్షన్లలో కొన్ని సెక్షన్ల కింద కానీ పెడితే ఎవరైతే నేరస్తుడో వాళ్ళు నిరూపించుకోవాలా, నేను నేరస్తుడు కాదు, నేను నేరం చేయలేదని. దీన్నే బర్డన్ ఆఫ్ the proof అంటారు. మామూలుగా అయితే మన మీద ఒక నేరం ఆరోపి ఆరోపిస్తే నేరం మోపితే ఆ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఆ నేరాన్ని నిరూపించాలి.
ఓకే.
కానీ ఇటువంటి సెక్షన్ల కింద ఇటువంటి చట్టాలు ఏంటంటే ఎవరైతే నేరం ఆరోపించబడి ఉంటారో వాళ్ళే నేను నేరం చేయలేదురా బాబు అని వీళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇది మోస్ట్ డేంజరస్. సో ఈ చట్టానికి వ్యతిరేకంగా తిరుగుబాట్లు చేస్తున్నారు. కానీ అవేం ఫలించట్లేదు. బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపయోగించి ప్రతిపక్షాలని దారుణంగా వేధిస్తుందని ఇప్పుడు కొత్తగా ఖర్గే అండ్ రాహుల్ కూడా ట్వీట్లు చేశారు. ఖర్గే అయితే బీజేపీలో చేరితే వాషింగ్ మిషన్లో చేరినట్టు క్లీన్ అయిపోతావు, నీకేమి ఎంత మురుకున్నా క్లీన్ అయిపోతుంది. బీజేపీలో ఏ పార్టీ చేరినా లేకపోతే ఏ వ్యక్తులు చేరినా వాళ్ళ మీద జోలికి రారు. ప్రతిపక్షాల్లో ఉంటే మాత్రం మొత్తం బురదంతా ప్రతిపక్షాల నాయకులకే ఉంటుంది. సో ఆ ప్రతిపక్ష బురద ఉన్నవాడు కూడా దాంట్లో చేరితే మళ్ళీ వాషింగ్ మిషన్లోకి వెళ్ళిపోతాడు. ఇది ఫెడరలిజానికే ఘోరమైన నష్టం జరుగుతుంది అనేది ఖర్గే కూడా విమర్శిస్తున్నాడు. రాహుల్ గాంధీ కూడా తీవ్రంగా ఖండించాడు. సో బీజేపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో ప్రతిపక్షాలని వేధిస్తూ ఈ పిఎంఎల్ఏ ముఖ్యంగా ఈడీ ప్రతి ఇదేంటంటే మనీ లాండరింగ్ అంటే వేగ్గా ఉంటుంది, దాంట్లో ఏం ఆధారాలు ఏం ఉండాల్సిన అవసరం లే. అదేదో కుంభకోణం జరిగిందని చెప్తున్నారు, దానికి సంబంధించి కొంతమందిని ఆల్రెడీ అరెస్టులు చేశారు. ఇప్పుడు మన చంద్రబాబు మీద కేసులు పెట్టారు కదా, దానికి ఏమైనా ఆధారాలు కనబడ్డాయా? అలాగే ఇది కూడా అంటే మనీ వచ్చింది కానీ ఏమీ లేదు, ఏం ప్రూఫ్స్ లేవు. సో కొంతమందిని అరెస్టులు చేసి సీఎంని ఇరికిచ్చేశారు. అంటే వీళ్ళ దీన్ని అస్థిరపరచడం అనేదే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. సో బీజేపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో ప్రతిపక్షాలని వేధిస్తూ ఈ పిఎంఎల్ఏ ముఖ్యంగా ఈడీ ప్రతి ఇదేంటంటే మనీ లాండరింగ్ అంటే వేగ్గా ఉంటుంది, దాంట్లో ఏం ఆధారాలు ఏం ఉండాల్సిన అవసరం లే. అదేదో కుంభకోణం జరిగిందని చెప్తున్నారు, దానికి సంబంధించి కొంతమందిని ఆల్రెడీ అరెస్టులు చేశారు. ఇప్పుడు మన చంద్రబాబు మీద కేసులు పెట్టారు కదా, దానికి ఏమైనా ఆధారాలు కనబడ్డాయా? అలాగే ఇది కూడా అంటే మనీ వచ్చింది కానీ ఏమీ లేదు, ఏం ప్రూఫ్స్ లేవు. సో కొంతమందిని అరెస్టులు చేసి సీఎంని ఇరికిచ్చేశారు. అంటే వీళ్ళ దీన్ని అస్థిరపరచడం అనేదే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది దీంట్లో.
Okay, thank you so much sir.
అది thank you.